ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన శ్రేష్టమైన మరోహణమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని పరిశుద్ధ లేఖన కాంతిలో మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మనకందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఈనాడు సమాజంలో విశ్వాసులను మరి దైవజనులను మనం గమనించినప్పుడు ఒక వింతైనటువంటి పోకడ కొంతమందిలో మనకు కనిపిస్తూ ఉందన్నమాట. దేవుని బిడ్డలుగా, దేవునికి గొప్ప సాక్షులుగా, ఈ లోకంలో నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, దేవుని బిడ్డలుగా బ్రతకాల్సినటువంటి విశ్వాసులు, క్రైస్తవులు, దైవజనులలో కొద్దిమంది కొన్ని వింత చేష్టలు, వికృత చేష్టలతో మరి క్రైస్తవ్యాన్ని అబాసుపాలు చేస్తూ ఉన్నారు. దేవుని నామానికి అవమానకరంగా జీవిస్తున్నారు. దేవుని నామం దూషించబడుతుంది అని అంటే ఇటువంటి కొద్ది మంది వ్యక్తుల యొక్క మరి ప్రవర్తనను బట్టే అని మనం ఘంటాపదంగా చెప్పవచ్చు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే ప్రియులారా, ఒక విషయం మనం ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఏంటంటే, ఇప్పుడు మనం మారు మనసు పొంది నీటి బాప్తీసం తీసుకున్న తర్వాత క్రీస్తు బిడ్డగా, ఒక విశ్వాసిగా నూతన జన్మను ప్రారంభించినటువంటి మనమంతా కూడా సంఘంలో చేర్చబడిన తర్వాత చిన్న చిన్నగా మనం ప్రార్థనలో, వాక్యంలో, పరిశుద్ధతలో, సత్క్రియలు చేయటంలో, ప్రేమలో, సహనంలో, ఓర్పులో, ఇలాగా మనం ఆత్మ ఫలాలు ఫలించటంలో అనేకమైనటువంటి మరి కృపావరాలను కలిగి దేవుని కోసం ఒక నమ్మకమైనటువంటి బిడ్డగా మనం బ్రతకాలి. అలా బ్రతకాలి అని అంటే మనలో ఉన్నటువంటి పాప స్వభావము, ప్రాచీన స్వభావము, ప్రాచీన పురుషుడు ఏదైతే ఉన్నదో మన లోపల దాన్ని సంపూర్ణంగా నశింపజేయాలి, చంపివేయాలి. మనలో ఉన్నటువంటి ఆ ప్రాచీన స్వభావమునే మనం కొన్నిసార్లు అహం అని కూడా చెప్పొచ్చు. నేను అనేది ఏదైతే ఉందో మనలో అది సంపూర్ణంగా నశింపజేయబడాలి.
అలా నశింపజేయబడకుండా, వారిలో ఉన్నటువంటి అహం చావకుండా, వారిలో ఉన్నటువంటి ప్రాచీన స్వభావాన్ని చంపివేయకుండా చాలామంది క్రైస్తవులుగా, విశ్వాసులుగా, చివరకు దైవజనులుగా చలామణి అవుతూ దొడ్డిదారిలో, వంకర మార్గంలో క్రైస్తవ్యంలోకి చొరబడినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇటువంటి వారిని మనం ఈజీగా పసిగట్టవచ్చు. వారి యొక్క గుణలక్షణాలను బట్టి, వారి మాటలను బట్టి, వారి ప్రవర్తనను బట్టి, వారి నడవడికను బట్టి వారిని మనం ఇట్టే పసిగట్టవచ్చు. అలాంటి వ్యక్తులు చాలామంది ఈరోజు క్రైస్తవ్యంలో జొ చొరబడ్డారు. ఇంకా కొద్ది మంది అయితే ఏకంగా ఇక దైవజనులుగా, దైవజనురాళ్లుగా మారిపోయారు. ఇటువంటి వారికి సరి అయిన మారు మనసు లేకుండానే, సరి అయిన రక్షణ లేకుండానే, ప్రాచీన స్వభావం సంపూర్ణంగా చావకుండానే వారు మరి దైవ సేవకులుగా, దైవ సేవకురాళ్లుగా చలామణి అవుతూ పది మందిలో మరి దేవునికి అవమానకరంగా వారి యొక్క ప్రవర్తన ఉండటం మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని సేవకులు దేవుని కోసం నిస్వార్థమైన సేవ చేయాలని ఎంతో మంచి మనసుతో, మంచి ప్రవర్తన కలిగి, ఎంతో ప్రేమ కలిగి, ఎంతో విధేయత కలిగి దేవుని సేవ యథార్థంగా చేస్తున్న భక్తులు చాలామంది ఉన్నారు, దైవజనులు చాలామంది ఉన్నారు. వారిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. వారి పాదాలు కడగటానికి కూడా మనం అర్హులం కాం. అంతటి గొప్పవారు, గొప్ప దేవుని సేవ చేస్తున్న దైవజనులు ఉన్నారు, దైవజనురాళ్ళు ఉన్నారు. వారిని బట్టి నిజంగా నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. నేను చెప్పే విషయాలు వారి గురించి అయితే కాదు. వారిని అసలు ఒక్క మాట అంటానికి కూడా మనం అర్హులం కాదు. అలాంటి గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు, గొప్ప గొప్ప దైవజనురాళ్ళు ఉన్నారు. వారికి కాదు, కానీ క్రైస్తవంలో కొద్ది మంది ఉన్నారు. వారు ఏంటంటే ఆ ప్రాచీన స్వభావం అలాగే ఉండి అది చావకుండానే మరి క్రైస్తవంలోనికి చొరబడ్డారు. కొంతమంది విశ్వాసులుగా చలామణి అవుతారు, కొంతమంది దైవ సేవకులుగా చలామణి అవుతారు, బోధకులుగా, కాపరులుగా చలామణి అవుతారు. వారికి ఉన్నటువంటి మరి వంశపారంపర్యంగా వచ్చినటువంటి తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఆస్తులను బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి కొంతమంది మందిరాలు కట్టేశారు. కొంతమంది అయితే వారికి ఉన్నటువంటి ఆ ధనాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి ఫినాన్షియల్ స్టేటస్ని బట్టి, డబ్బు ఉంది కాబట్టి మందిరాలు కట్టేసి బోధకులుగా మారిపోయారు. కొంతమంది అయితే అదే కుటుంబంలో కొంతమంది ఉద్యోగాలు చేయటం వల్ల డబ్బులు విస్తారంగా ఉండటాన్ని బట్టి ఆ డబ్బులతో మందిరాలు కట్టేసి బోధకులుగా, బోధకురాళ్ళుగా చలామణి అవుతా ఉన్నారు.
వీరు నిజంగా దేవుణ్ణి ఘనపరుస్తున్నారా, దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారా? వారు అసలు బోధకులుగా మారక ముందు లేదా ఒక విశ్వాసిగా మారక ముందు వారిలో నశింపజేయవలసినవి కొన్ని ఉన్నను వాటిని అలాగే ఉంచి మరి అది ఆ వృత్తిలోకి రావటం వల్ల దేవుని నామానికి ఎంతగానో అవమానకరంగా వారి మాటలు కానీ, వారి ప్రవర్తన కానీ, వారి జీవితం కానీ ఉంటుంది. పౌలు భక్తుణ్ణి మనం గమనిస్తే గలతీ పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వచనంలో పౌలు గారు ఏమంటున్నారంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అంటున్నాడు అనమాట. ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నాడు అని అంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడను నేను కాను, క్రీస్తే నాలో జీవిస్తున్నాడు. ఈ సాక్ష్యం మనం ప్రతి ఒక్కరం చెప్పగలగాలి. పౌలు ఎటువంటి వ్యక్తో మనకందరికీ తెలుసు కదా. ఆయన క్రీస్తులోనికి రాకముందు, ఆ దమస్కు మార్గంలో యేసయ్య దర్శనం పొందకముందు అతను ఎటువంటి వాడో మనకందరికీ బైబిల్ గ్రంథం చాలా చక్కగా వివరిస్తుంది. దూషకుడు, హింసకుడు, హానికరుడు. దూషకుడు అంటే అందరినీ దూషించే వ్యక్తిత్వం కలిగిన వాడు. హింసకుడు హింసించేవాడనమాట. క్రీస్తు ప్రజలను హింసించి చెరసాల్లో ఈడ్చుకుని వెళ్ళి మరి ఆడా మగ తేడా లేకుండా, కనికరం లేకుండా, జాలి దయ లేకుండా ప్రతి ఒక్కరిని ఈడ్చుకొని వెళ్ళి కొరడాలతో కొట్టించేటువంటి హింసకుడు ఆయన. హానికరుడు, హానికరుడు, హాని కలిగించే వ్యక్తి. దూషకుడు, హింసకుడు, హానికరుడు, జాలి దయ కరుణ ఏమీ లేకుండా ఎంతగా హింసించాడో క్రీస్తు సంఘాన్ని మనకందరికీ తెలుసు. అటువంటి దూషకుడు, హింసకుడు, హానికరుడు దమస్కు మార్గంలో యేసయ్య దర్శనం పొందిన తర్వాత, శిలువ మీద ఉన్నటువంటి యేసయ్య ఆ దర్శనాన్ని పొంది యేసయ్య స్వరం విన్న తర్వాత అతని బ్రతుకు కంప్లీట్ గా చేంజ్ అయిపోయింది. ఒక అద్భుతం అతని జీవితంలో జరిగింది. ఏంటి అతనిలో ఉన్నటువంటి ఆ అద్భుతం అంటే, అంతకుముందు దూషకుడు ఇప్పుడు దూషింపబడటం స్టార్ట్ అయింది. అంతకుముందు హింసించేవాడు ఇప్పుడు తన్నే హింసించి తననే కొరడాలతో కొట్టే పరిస్థితికి వచ్చినవాడు. హానికరుడు అంతకుముందు, ఇప్పుడు తనే ఎన్నో అపాయాలలో చిక్కుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. తన్నే చెరసాల్లో వేసి, తన్నే బెత్తంతులతో కొట్టి, తన్నే అవమానపరిచి, తన్నే దూషించి ఘోరమైనటువంటి పరిస్థితి అతనికి వచ్చింది. అంతకుముందు ఆయన స్వభావానికి ఇప్పుడు యేసయ్య దర్శనం దమస్కు మార్గంలో పొందిన తర్వాత పౌలుకి కంప్లీట్ డిఫరెంట్ అన్నమాట. అంటే అంతకు ముందున్న పౌలు సంపూర్ణంగా చచ్చిపోయాడు.
అంతకుముందు అతనిలో ఉన్నటువంటి ఆ ప్రాచీన స్వభావం, పాప స్వభావం, శాపగ్రస్తమైనటువంటి ఆ ప్రాచీన స్వభావం ఏదైతే ఉందో, అదే ఆ అహం, నేను అనే అహం ఏదైతే ఉందో అది సంపూర్ణంగా చచ్చిపోయింది. ఎప్పుడైతే శిలువ మీద ఉన్నటువంటి యేసయ్య దర్శనాన్ని పొందాడో తాను కూడా ఆయనతో పాటు సిలువెక్కిపోయాడు. ఆ సిలువ కార్యం తనలో కూడా వ్యక్తిగతంగా జరిగింది. ఇలా ప్రతి వ్యక్తిలో సిలువ కార్యం జరగాలి. మనలో ఉన్నటువంటి అహం, ఆ పాప స్వభావం, ప్రాచీన స్వభావాన్ని సంపూర్ణంగా సిలువేసేయాలి. యేసయ్యను చూసిన తర్వాత తాను కూడా సిలువ మీదకి వెళ్ళిపోయాడు. తాను మీదకు తాను కూడా సిలువ మీదకి వెళ్ళిపోయి తనలో ఉన్నటువంటి ఆ ప్రాచీన స్వభావాన్ని, ఆ ప్రాచీన మాటలను, ఆ ప్రాచీన ఐడియాలజీని, ఆ పాత చూపులు, ఆ ప్రాచీన కాలంలో ఉన్నప్పుడు పాపం లోకంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆ మాటలు మారిపోయింది, ఆ మైండ్ సెట్ మారిపోయింది, అతని చూపులు మారిపోయాయి, ఆ హింస, ఆ దూషణ అంతా పోయి ప్రేమ, సాత్వికం, సమాధానం, దయాలుతో, మంచితనంతో నిండిపోయాడు. ఇతరులను రక్షించాలనే జాలి గుణలక్షణాలు కలిగి బ్రతుకుతున్నాడు. అంటే ఇతనిలో ఇప్పుడు బ్రతుకుతున్నది ఎవరనంటే యేసయ్య అన్నమాట. ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తు నా యందు జీవించుచున్నాడు. క్రీస్తు నీలో జీవించినప్పుడు క్రీస్తుకున్నటువంటి చూపులే నీకు ఉండాలి, క్రీస్తులో ఉన్నటువంటి మాటలే నీకు రావాలి, క్రీస్తులో ఉన్న ప్రేమ నీలో ఉండాలి, క్రీస్తులో ఉన్న తగ్గింపు నీలో ఉండాలి, క్రీస్తులో ఉన్న జాలి గుణం నీలో ఉండాలి. మనలో అహం అనే క్రూర మృగం, అహం అనే మృగంగాడు ఎవరైతే ఉన్నాడో వాణ్ణి సిలువ వేసి చంపేయాలి. ఈ అహాన్ని చంపివేయకుండా, ఈ ప్రాచీన స్వభావాన్ని చంపివేయకుండా చాలా మంది ఏం చేస్తున్నారంటే, అంతకుముందు వారే రక్షణ పొంది మారుమనసు పొంది దైవజనులుగా చలామణి అవుతున్నప్పుడు కూడా ఆ ప్రాచీన పురుషుడే మరలా వారిలో గూడు కట్టుకుని ఒక గదిలో నివాసం చేస్తున్నాడు. వీరిలో ఆ ప్రాచీన పురుషుడు చనిపోయాడని అనేక మందిని నమ్మిస్తున్నారు. నిజానికి లోపల ఉన్నటువంటి ఆ ప్రాచీన పురుషుడు, ఆ అహం అనే మృగం, ఆ పశువు స్వభావం ఏదైతే ఉందో అది లోపల నిద్రపుచ్చారు దాన్ని, అంతే. ఆ నిద్రపోయినటువంటి మృగం, లోపల గదిలో నిద్రపోయినటువంటి మృగం సమయాన్ని బట్టి, సమయానుకూలతను బట్టి, అవసరం వచ్చినప్పుడల్లా ఎదుటి వ్యక్తులు ఏదైనా ఒక మాట మనల్ని అన్నా, ఎదుటి వ్యక్తులు ఏదైనా మన మీద ఒక కోప్పడినా, మనకు ఒక గద్దింపు మాట చెప్పినా వెంటనే ఆ మృగంగాడు మేలుకుంటాడనమాట. ఆ మృగం మేలుకొని, ఆ పశువు లోపల ఉన్నటువంటి పశువు మేలుకొని ఆ ప్రాచీన స్వభావాన్ని రంకెలేసి, లోపల నుంచి రంకెలేసి జులుం దులిపి, జూలు దులిపి ఒకేసారి ఇంకా మాటల దాడి చేస్తాడనమాట ఎదుటి ఎదుటి వ్యక్తుల మీద.
ఆ మృగం లేచినప్పుడు, ఆ అహం అనే మృగం లోపల నుంచి లేచినప్పుడు ఇంకా తాను క్రైస్తవుణ్ణి అనే విషయం కూడా మర్చిపోతాడు ఆ వ్యక్తి. తాను ఒక సేవ చేస్తున్నాను, ఒక పరిచర్య చేస్తున్నాను అనే సంగతి కూడా మర్చిపోతాడు. తాను దైవ సేవకుడిగా చెప్పుకుంటున్నాను, చలామణి అవుతున్నాను అన్న సంగతి కూడా మర్చిపోతాడు. మర్చిపోయి అన్యుల కంటే హీనంగా, అసహ్యంగా, నీచంగా మాటల దాడికి దిగ దిగుతారన్నమాట. ఒకేసారి ఆ వికృత చేష్టలు చూసి, ఆ స్వభావం చూసి మనమే ఆశ్చర్యపోతాం. ఇదేంటి చాలా సాత్వికంగా నటించారు ఇప్పటిదాకా, చాలా మంచోళ్ళలాగా చలామణి అయ్యారు, చాలా మంచి మాటలు చెప్పారు, నేను సేవ చేస్తున్నాను, సమర్పణ కలిగి ఉన్నానని పెద్ద పెద్ద మాటలు, మంచి అనుభవంతో కూడినటువంటి మాటలు మాట్లాడారు. ఏంటి వాళ్ళకు వ్యతిరేకంగా ఏదైనా మాట అనగానే, లేకపోతే వాళ్ళ కోపం వచ్చి ఏదైనా మాట అనగానే ఇంత వికృత చేష్టలు కనపడింది అని అంటే లోపల ఉన్నటువంటి ఆ మృగం మేలుకొనింది అనమాట. జూలు దులిపి లేసి రంకెలేస్తుంది అనమాట. ఈ ప్రాచీన స్వభావం చావకపోవటం వలన, చంపేశామనుకున్న ముసుగులో దాన్ని నిద్రపుచ్చటం వల్ల, సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి తనకు ఎవరైనా ఒక మాట అన్నా, తను ఎవరైనా గాయపరిచినట్టు అర్థమైనా, లోపల ఉన్నటువంటి ఇంతకాలం నటించినటువంటి ఆ ప్రేమ, ఆ సహనం, ఆ జాలిగల మాటలు అన్నీ పక్కకు వెళ్ళిపోతాయి. ఆ మృగంగా లోపల నుంచి ఒకేసారి లేచి దాడి చేస్తాడనమాట. ఇటువంటి పాప స్వభావము ఈ ప్రాచీన పురుషుడు మనలో ఉన్నంత కాలం మన జీవితం అలాగే ఉంటుంది. మారామని పైకి పది మందికి మాటల్లో చెప్పుకుంటాం, మాటల్లో చెప్పుకుంటాం, కానీ చేతల్లో మాత్రం ఉండదు. అప్పుడప్పుడు మళ్ళీ నిద్రపుచ్చుతూ ఉంటారు, మళ్ళీ మంచుల్లాగా యాక్టింగ్ చేస్తూ చలామణి అవుతూ ఉంటారు. మళ్ళా అటువంటి సందర్భం ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళకు కోపం తెప్పించే విధంగా ఎవరైనా మాట్లాడితే, పోనీలే నా దేవుడు చూసుకుంటాడు. నిజంగా భక్తి పరులైన వాళ్ళు ఏం చేస్తారు? సరే నన్ను ఈ మాట అన్నారు, దేవుడు చూసుకుంటాడు, నేను నిజంగా అలా చేసిన వ్యక్తినైతే, అలా చేసే వ్యక్తినైతే ఖచ్చితంగా దేవుడు నన్నే శిక్షిస్తాడు. అలా కాకుండా ఎదుటి ఎదుటి వారు మనల్ని దూషించాలని, అవమానపరచాలని, మనల్ని కించపరచాలని కావాలని క్యాలిక్యులేటెడ్గా చెప్పి ఉంటే దేవుడు వాళ్ళనే శిక్షిస్తాడు, ఎవరిని విడిచిపెట్టడు. చూస్తున్న దేవుడు ఉన్నాడు, పగ తీర్చడం దేవుని పని, నేను ప్రార్థన చేస్తాను అనుకుంటారు. కానీ లోపల ఆ ప్రాచీన స్వభావం అంతకుముందు ఏదైతే తిరుగుబాటు చేసి ధోరణి ఉందో, ఆ అహం, ఆ ఏమంటారు దాన్ని, ఆ కోపం, ఆ బీపీ, ఆ ఏదైతే ఉందో అంతకుముందు ఉన్నటువంటి ఆ దూషణకరమైన మాటలు ఏవైతే ఉన్నాయో అంతకుముందు అవన్నీ అలవాటు కాబట్టి ఇంకా ఆ అలవాటుని లోపల మార్చుకోకుండా మనం ముసుగేసి పడుకోబెట్టాం కాబట్టి ఆ మృగాన్ని సమయం సందర్భం వచ్చినప్పుడు ఇంక విజృంభిస్తాడనమాట. ఇంకా పెద్ద చిన్న తేడా ఉండదు అనమాట. ఎదుటి వ్యక్తుల్ని ఎంత మాట పడితే అంత మాట అనేస్తూ ఉంటారు. కారణం ఏంటి? కారణం వారి తప్పు కాదు, వారిలో ఉన్నటువంటి ఆ అహం అనేటువంటి ఆ మృగంగాడు చావకపోవటాన్ని బట్టి, వాడిని సిలువ వేయకుండానే, సరి అయిన మారు మనసు లేకుండానే పొలోమని దైవజనులమని దైవజనురాలని బైబిల్ పట్టుకొని సమాజంలో బయలుదేరిపోయారు కాబట్టి ఇలాంటి సంఘటన జరుగుతూ ఉంది. ఎంత అవమానకరం, దేవుని నామానికి ఎంత ఘోరమైనటువంటి అవమానకరం. ప్రియులారా, ఒకసారి గమనించండి, మిమ్మల్ని మీరు స్వపరీక్ష చేసుకోండి. ఇలాంటి వ్యక్తులు మీకు కళ్ళ ఎదుట కూడా తారసపడి ఉంటారు. నేను కూడా ఇటువంటి వ్యక్తులను చూశాను. మంచి వాళ్ళగా నటిస్తూ చాలా మారిపోయామన్నట్టుగా ప్రజలను నమ్మించేయటానికి ఏవేవో మాటలు చెప్తుంటారు. కానీ ఆ మృగంగాడు ఎంత ఎంతకాలం ముసుకి గొర్రె చర్మం వేసుకుని లోపల ఉంటాడు. సమయం సందర్భం వచ్చినప్పుడు ఇట్టే ఊరికనే బయటపడిపోతాడు. నిజమైన మారు మనసు ఉంటే, నిజమైన భక్తి ఉంటే, నిజమైన దేవుని భయం ఉంటే అటువంటి ప్రవర్తన, అటువంటి నీచ ప్రవర్తన ఇప్పుడు రా. దేవుడు దేవ్ దేవుని ప్రేమ నిజంగా నీలో ఉన్నది నూతన జీవమే అయితే, యేసయ్య జీవమే అయితే, నీలో ఉన్న అహం పూర్తిగా చచ్చిపోయి, అంతకుముందున్న పాత మనిషి పూర్తిగా చచ్చిపోయి యేసుక్రీస్తే నీలో జీవించి ఉంటే, నీలో నూతన జీవం ఉన్నప్పుడు యేసయ్య ప్రేమ నీకు వస్తుంది, యేసయ్య సహనం నీకు వస్తుంది, యేసయ్య శుభలక్షణాలు నీవు సంతరించుకుంటావు. కానీ అలాంటివేమి నీలో కనబట్టలేదంటే మరి సరి అయినటువంటి మారు మనసు లేదనే అర్థం. ఇటువంటి వ్యక్తులు అనేకులు ఈ అంత్య దినాల్లో బయలుదేరారు. కాబట్టి యేసయ్య సేవ పేరట ఇటువంటి వ్యక్తులు చలామణి అవుతూ ఉంటారు. వాళ్ళని మనం తెలుసుకోవటానికి కొంత టైం పట్టుంది. అసలు అటువంటి వ్యక్తులకే యాక్చువల్గా మనలాంటి వాళ్ళు దూరంగా ఉండాలి. కానీ కొన్నిసార్లు మనం మారిపోయారేమో అన్నట్టుగా నిజంగా దేవుని సేవ చేస్తున్న వాటి మాటలను బట్టి మనం కొన్నిసార్లు నమ్మేస్తాం. ప్రేమ అన్నిటినీ సహించును, అన్నిటిని నమ్మును అన్నట్టు కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే క్రీస్తు ప్రేమను బట్టి నిజంగా వాళ్ళు పాత జీవితం మారి మారిపోయిందేమో, మార్చుకున్నారేమో, నిజంగా దేవుని సేవ చేస్తున్నారేమో నిజంగా అని మనం అనుకుంటాం. అటువంటి వ్యక్తులు మనకు తారసపడుతూ ఉంటారు. చాలా కొద్ది మందే ఉంటారు సుమా ఇలాంటి వాళ్ళు, మంచోళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఇటువంటి అహం అనే మృగం అది ఒక పశువుతో సమానం అనమాట. పశువు ఎలాగైతే విచక్షణారహితంగా, మృగం ఎలాగైతే దాడి చేస్తుందో జంతువుల మీద, ఆ మృగము నిద్రాణంలో నుంచి బయటికి లేవగానే తన సమయం వచ్చినప్పుడు జూలు దులిపి ఘోరాతి ఘోరంగా ఎదుటి వ్యక్తి మీద మాటల దాడి, మాటల యుద్ధం ప్రకటిస్తాడనమాట. సో అటువంటి అహంని సంపూర్ణంగా చంపేసినప్పుడే మనం నిజమైనటువంటి భక్తి పరులు అవుతాం, నిజమైనటువంటి విశ్వాసులు అవుతాం, నిజమైనటువంటి దైవ సేవకులు అవుతాం. అటువంటి సేవకే ఫలితం దక్కుతుంది రేపు క్రీస్తు న్యాయపీఠం ఎదుట. అటువంటి సేవే నిలబడుతుంది, లేకపోతే ఆ సేవ కాలిపోతుంది. నీవు మోసంతో చేసే సేవ ఏదైతే ఉందో, పది మందిని నమ్మించి మంచివాడిని అనిపించుకోవటానికి మీరు పడే తపన ఏదైతే ఉందో అంతా కాలిపోతుంది రేపు క్రీస్తు న్యాయపీఠం ఎదుట.
నువ్వు చెప్పిన బోధ ఏదైతే ఉందో ఏదైనా కానీ అవన్నీ లోపల మృగంగాడు చావకుండా, అహం అనే మృగాన్ని చంపేసుకోకుండా నువ్వు ఎన్ని మాటలు చెప్పినా ఏది చెప్పినా రేపు క్రీస్తు న్యాయపీఠం ఎదుట మొత్తం ఆ అగ్నికి కాలిపోతుంది, ఆ పనంతా కాలిపోతుంది, సిగ్గుపడవలసి వచ్చింది, బహుమానం కోల్పోవలసి వచ్చింది వస్తుంది. అనేకులు ఎదుట, పరుషులు ఎదుట తల దించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో ఎవరము అటువంటి వారముగా ఉండటానికి వీలు లేదు. మనలో ఉన్నటువంటి అహం ఏదైతే ఉందో అది సంపూర్ణంగా చంపివేయబడాలి. మనలో ప్రాచీన స్వభావం సంపూర్ణంగా సిలువేయబడాలి. క్రీస్తు యేసే మనలో జీవించినప్పుడు క్రీస్తు ప్రేమ కలిగి, క్రీస్తు సహనం ఓర్పు కలిగి మనం జీవించాలి. ఎదుటి వ్యక్తి సమస్యను మా వారి కోణంలో నుంచి చూడాలి. మన కోణంలో నుంచి మనం ఆలోచించి ఎదుటి వారి వ్యక్తులు చెప్పి చేసింది తప్పే, వాళ్ళు చెప్పింది తప్పే అనే నిర్ణయానికి వచ్చేది నిజంగా అది అహమే. ఆ అహం చచ్చిపోయి క్రీస్తు ప్రేమ లోపల జీవిస్తూ ఉన్నట్టయితే ఎదుటివారి కోణంలో నుంచి మనం ఆలోచించి వారు ఏం చెప్తున్నారు, ఏం చెప్పారు, వారు మాటలో ఎంత యథార్థత ఉంది అనేది మనం ఆలోచించగలుగుతాం. యేసయ్య మనలో ఉన్నప్పుడు, యేసయ్య ప్రేమ మన గుండెల నిండా ఉన్నప్పుడు మన ఆలోచన ధోరణి ఆటోమేటిక్గా అలా మారిపోద్ది. అది గనుక లేకుండా అహాన్ని అలాగే ఉంచితే మనం ఎప్పటికైనా సరే ఇగో ఇట్లాంటి జీవితమే ఉంటుంది. ఆ ప్రాచీన స్వభావం, ప్రాచీన జీవితమే అప్పుడప్పుడు పొడసూపుతూ ఉంటుంది. కాబట్టి మనలో ఎవరు అలాగ ఉండకూడదు. ఆ అహాన్ని క్రీస్తు సిలువలో మనం చంపేసి క్రీస్తుకుల సిలువ వేయబడిన వారమై నిస్వార్థమైన సేవ చేసి పరలోక రాజ్యంలో దేవుని యొద్ద మెప్పు పొందుకోవాలి, ప్రశంసలు అందుకోవాలి, బహుమానం పొందుకోవాలి, పరలోక రాజ్యంలో మంచి స్థానాన్ని మనం పొందుకోవాలి. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.